ఎంత పడ్డాయి బిల్లు? ఎంత పడ్డాయిరా? 3 లక్షలు పడ్డాయా? తొందరగా కంప్లీట్ చేసేసి నెలలో గృహప్రవేశం చేద్దాం. ఏమంటున్నా? వెరీ గుడ్, బాగా కట్టు, మంచి కట్టినావు. నువ్వు కష్టపడ్డావు కాబట్టి కట్టినావు, సక్సెస్ అయినావు. పెండింగ్ ఉందా సంఘం కూడా?
ఏం లేదు సార్, ఇచ్చేసినాం. మన శ్రీనీళ్ళు ఇచ్చినాం లక్ష.
తీసుకో, అవసరం ఉంటే బిల్లు పడ్డప్పుడన్నా తీసుకోవచ్చు, ఏముంది. ఏ మీ ఆయన బాబు ఇట్రా, ఏం పేరు ఇల్లు నుంచి అనుకుంటున్నావు?
10 సంవత్సరాలు అనుకుంటున్నా.
ఇప్పుడు నీ కళ్ళ నెరవేరిందా మరి?
ఓకే సార్, ఈ జాగా కొని కూడా కట్టుకున్నా సార్.
సంతోషమేనా? అవు, మా జాగ్రత్త నేను ఇస్తాను నీకు.
20 బస్తాలు ఇచ్చింది.
20 బస్తాలు ఇచ్చిండా? Very good, right. ఇప్పుడు మన ఏం నర్సయ్య, ఎట్లా బాగున్నావా? ఇల్లే ఉంటున్నావా? ఏమమ్మా, మీ అమ్మ లేదురా, ఎటుపోయింది?
నాగరాజు రెడీ ఉంది. ఇదే అది రెడీ ఉంది నాగరాజు, ఏం ఇబ్బంది లేదు.
ఈ ఇంట్లో ఉంటురా? మరి ఇల్లు కట్టుకోవా?
ఇదే ఇంకా నాకెందుకు సచ్చోనికి నీకెందుకు?
స్లాబ్ ఇల్లు వద్దా? ఏమో గ్రేట్ నాయనా.
ఇవాళ దర్వా నిలబెట్టింది ఇవాళ.
కంగ్రాట్స్ తల్లి, కంగ్రాట్స్ అమ్మా. ఏం షాప్ కూడా పెట్టిరా? ఎంత తల్లి, బాగున్నావరా?
ఓమా నువ్వు కూడా పట్టుకో.
గ్రాండ్గా చేస్తాం సార్.
గట్లా.
మీరు ఏం చేస్తున్నారు? ఏమో చేయరు మీరు చేతి
జిమ్ పోయొచ్చు రోజు పొద్దున వస్తావా?
నెక్స్ట్ యూట్యూబ్.
పొద్దున్న డైలీ.
పీస్మీట్ బిల్లు పడదమ్మా. 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు ఉందా? వచ్చిందా లేదా మరి?
రాలే రాలే, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఏ ప్రభుత్వంలో వచ్చింది?
కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా
ఎట్లా అనిపిస్తుంది? ఇల్లు వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, ఇంకేం కావాలి?
ఇంకా ఆమెకు పైసలు కూడా పడుతున్నాయి, నెలకు 1000 రూపాయలు
పడుతున్నాయి.
ఎట్లా, దేని కింద?
2500 మన కరువు పని.
కరువు పని.
ఆత్మీయ భరోసా, కరువు పని కాదు, ఆత్మీయ భరోసా.
రైట్, ఓకే, హాయ్.
ఈయన పెద్ద ఆయన.
కడతాలి. అరే కట్టరా నాన్న.
ఈయనే ఇల్లు ఆయన.
అదే నాకు చేసుకుంటాను కానీ వీసా తయారు చేస్తున్నాడుగా.
ఫోన్.
2-3 రోజులు కాదు, ఏ డేట్ చెప్పు నాకు. మంచి రోజు ఏందిరా? శాంక్షన్ ఇచ్చినాడు, కొబ్బరికాయ ఒకటి మంచి రోజు.
మీ నాయన the best ప్రభుత్వం ఏర్పడి 18 మాసాలు అవుతుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేయాలి. గత 10 ఏళ్ళుగా మాటలకే పరిమితమై ఏ ఒక్క గ్రామంలో కూడా ఇండ్లు ఇవ్వకుండా కాలయాపన చేసి పేదోడి సొంతింటి కలను నెరవేర్చినటువంటి గత ప్రభుత్వాలు విస్మరించి ప్రజాప్రభుత్వం తెచ్చిన ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండాలి, ఇచ్చిన గ్యారంటీలలో అమలు చేసుకుంటూ పేదోడి సొంతింటి కల నెరవేర్చాలని చెప్పి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇండ్లు శాంక్షన్ చేసి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఈ సంవత్సరం మంజూరు చేసి వాటిని త్వరితగతిన పూర్తి చేయడం కోసం ఇప్పటికే 70% ఆలేరు నియోజకవర్గంలో పూర్తయినాయి. తెలంగాణలోనే ఆలేరు 5వ ప్లేస్లో ఉంది. దాన్ని 2వ ప్లేస్కి తేవడానికి మా అధికారులు, కలెక్టరు, ఆర్డీఓ, జేసీ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఎండిఓ, పంచాయత్ సెక్రటరీలు అంతా కూడా కృషి చేసి ప్రతి వారం 2 రోజులు స్పెషల్ డ్రైవ్గా మార్నింగ్ వాక్లో పైలట్ ప్రాజెక్ట్ టూర్ కానీ పెద్ద గ్రామాలు సందర్శించి ఏదైతే శాంక్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు మోటివేట్ చేసి అవసరమైతే వాళ్ళకు సంఘాల నుంచి కూడా అమౌంట్ ఇప్పించి త్వరితగతిన బీస్మెంట్లు కంప్లీట్ చేసి బీస్మెంట్ కంప్లీట్ కాగానే ప్రతి సోమవారం వాళ్ళకి అమౌంట్ వేసి ఆ ఇండ్లను పూర్తి చేయాలనే లక్ష్యంతో ఈ స్పెషల్ డ్రైవ్ మార్నింగ్ వాక్ పెట్టినాం. మంచి స్పందన వస్తుంది. మాకు 10 ఏళ్ళ ఇల్లు లేక ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా సొంతింటి కల నెరవేరిందని చెప్పి చాలామంది తల్లులు చెల్లెలంతా కూడా స్వాగతాలు పలికి హారతులు పడుతున్నారు. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజల బాధలు తెలుసుకున్న ప్రభుత్వంగా గత 10 ఏళ్ళుగా అయినటువంటి రేషన్ కార్డులు, గత 10 ఏళ్ళుగా మర్చిపోయినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళ లెక్క మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా పేదోడి సొంతింటి కళ నిజం చేయాలి. ఎక్కడైతే స్టార్ట్ చేయని వాటికి ప్రోత్సహించి వాళ్ళకు సంఘాల నుంచి అమౌంట్ ఇచ్చి స్టార్ట్ చేయాలని ఈ మార్నింగ్ వాక్ పెట్టడం మంచి స్పందన వస్తుంది. త్వరితగతిన ఇందిరమ్మ పూర్తి చేస్తున్నారు. ఈ ప్రజా ప్రభుత్వంకి మంచి ఆదరణ వస్తుంది. అదేవిధంగా రేషన్ కార్డుతో పాటు సుమారు ఈ 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోతే ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత 7,680 కొత్త రేషన్ కార్డులు, 16,800 కొత్త ఇంట్లు, అంటే మొత్తం కలిసి 45,000 మంది సభ్యులకు కొత్త రేషన్ కార్డులు, 6 కిలోల సన్న బియ్యం ఈ ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి పేదోడు గొప్పోడు తినే బియ్యం తినాలని రేషన్ ద్వారా సన్న బియ్యం కూడా ఇస్తుండు గౌరవ ముఖ్యమంత్రి. అదేవిధంగా మా ఇరిగేషన్ శాఖ మార్చులు, సివిల్ శాఖ మార్చులు ఉత్తమన్న గారి సహకారంతో రేషన్ షాపులలో సన్న బియ్యం ఇవ్వడం చాలా సంతోషం. పేదలందరూ కూడా హర్షాత వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో, రేషన్ కార్డు విషయంలో ఆలేరు అగ్రగామిగా ఉండాలని చెప్పి ఎక్కడికక్కడ మార్నింగ్ వాక్ ద్వారా ఇంకెవరైనా అర్హులు ఉంటే మిస్ కావద్దని చెప్పి వాటిని త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు.